నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. ఆ రాత్రి అందరూ తమ తమ ఆలోచనలతో గడిపేశారు. తెల్లారే వరకు ఇవే ఆలోచనతో కాసేపు కునికి పాట్లు పడ్డారు. ఉదయం 8 అయినా కావేరికి మెలకువ రాలేదు. 9:30 వరకు అందరూ చూస్తూ ఉన్నారు. 10 అయ్యేసరికి ఇంకా ఈ నిశ్చితార్థం జరగదు అనుకుని ఏర్పాట్లు ఆపేశారు. ఎప్పుడైతే నిశ్చితార్థం ఆపేశారో కొంతమంది బంధువులు వెళ్ళిపోయారు. మరి కొంతమంది కావేరి గురించి తెలుసుకోవడానికి ఆగారు. మధ్యలో ఒకసారి సురేష్ వచ్చి తన కూతుర్ని, కొడుకుని చూనుకొని వెళ్ళాడు. అక్కడ కిషోర్ టైం దాటేకొద్దీ తన గురించి సతీష్ ఎక్కడ వెతుకుతున్నాడో, మామయ్యకి తన గురించి తెలిస్తే ఏం చేస్తారో అని టెన్షన్ పడిపోతూ ఉన్నాడు. అందుకే 7 తర్వాత నుంచి కావేరీ రూంలోకి తొంగ చూడడం, బయటికి రావడం అదే పని చేస్తూ ఉన్నాడు. అది చూసిన వాళ్లు కిషోర్కు కావేరి అంటే ఇష్టమేమో అని చూసిన కొంతమంది బంధువులు అనుకున్నారు. టైం గడిచే కొద్దీ కిషోర్కి టెన్షన్ ఎక్కువైపోయింది. హేమంత్ కూడా టెన్షన్ పడుతూనే డాక్టర్ వచ్చినప్పుడు అడుగుతూ ఉన్నాడు. కిషోర్ కూడా హేమంత్ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. డాక్టర్ కూడా అంతా నార్మల్గానే ఉంది, ఈపాటికి ఉదయమే మెలకువచ్చేయాలి, ఎందుకు రాలేదో ఇంకొంచెం సేపు చూద్దాం అని చెప్పాడు. సుధీర్ అందరికోసం టిఫిన్ తీసుకొస్తూ కిషోర్కి కూడా ఇచ్చేశాడు. కనీసం కిషోర్ వద్దు అని కూడా చెప్పలేదు. తన దగ్గర డబ్బులు లేవు. తాను హైదరాబాద్లో ఉన్నాడు, సతీష్ వైజాగ్లో ఉన్నాడు. అసలు తన పరిస్థితి ఏమిటో తెలియటం లేదు. కావేరికి మెలకువ వచ్చిన తరువాత ఏమి చెబుతుంది? అప్పుడు తన పరిస్థితి ఏమిటి? ఈ ఆలోచనలతోనే టిఫిన్ కూడా చేసేశాడు. తన దగ్గర ఫోన్ లేదు. ఫోన్ ఎవరినన్నా అడిగి చేయవచ్చు కాని అసలు తన పరిస్థితి ఏమిటో అతనికే తెలియటం లేదు. హేమంత్ కంటే టెన్షన్గా కావేరికి ఎప్పుడు మెలకువ వస్తుంది అని చూసుకుంటూ ఉన్నాడు. కౌసల్య, సాంబశివరావు హాస్పిటల్కి వచ్చారు. ఉమా, సుధీర్ మాట్లాడుకుంటూ ఉన్నారు. అదే సమయంలో 11:30కు కావేరికి మెలకువ వచ్చింది. మెలకువ రాగానే తాను ఎక్కడ ఉందా అని చూసుకుంది. ఎక్కడుందో ఆమెకు అర్థం కాలేదు. తను కనులు తెరవగానే ఎదురు గోడమీద వాచి ఉంటుంది, అది కనిపించలేదు. మెల్లగా తలతిప్పి చూసుకుంటూ ఉంటే నర్సిది చూసి పేషెంట్కి మెలకువ వచ్చింది అని వచ్చి అరిచి చెప్పింది. వెంటనే హేమంత్, హేమంత్ వెనకాల కిషోర్ ఇద్దరూ పరిగెత్తారు. హేమంత్ని చూడగానే కావేరి, అన్నయ్య వచ్చేశావా? ఇప్పుడు టైం ఎంతయింది? మనం ఎక్కడ ఉన్నాము? అని అడిగింది. నేను నిన్ననే వచ్చేశాను, మనం హాస్పిటల్లో ఉన్నాము, సమయం 11:30 దాటింది అని. టీచర్ అడిగిన ప్రశ్నలకు సిన్సియర్గా జవాబు చెప్పే స్టూడెంట్లా కరెక్ట్గా అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పాడు. హాస్పిటల్లో ఎందుకు ఉన్నాము అని అడుగుతూ ఉండగానే సమయం 11:30 దాటింది అనగానే ఒక్కసారి లేచి కూర్చుని, అమ్మో, నా నిశ్చితార్థం, నా నిశ్చితార్థం ఉదయం 10 గంటలకు కదా, ఇప్పుడు 11:30 దాటింది, నాకు మెలకువ ఎందుకు రాలేదు? నేను హాస్పిటల్కి ఎందుకు వచ్చాను? నన్ను ఎందుకు లేపలేదు? అని గగ్గోలు పెట్టింది. అసలు నీకు స్పృహ ఎందుకు తప్పింది? అని హేమంత్ సీరియస్గా అడిగాడు. అప్పుడే దానిగురించి ఆలోచిస్తున్నా కావేరికి తాను రాత్రి దయ్యాన్ని చూసింది గుర్తుకు రావడంతో, అన్నయ్య దయ్యం, రాత్రి దయ్యాన్ని చూశాను, అందుకే భయపడిపోయాను అని చెబుతూ అప్పుడే తన చూపుల్ని పక్కనున్న కిషోర్ వైపు మరల్చింది. వెంటనే కిషోర్ని గుర్తుపట్టేసి, అన్నయ్య దయ్యం, రాత్రి చూసిన దయ్యం అని కిషోర్ వైపు చూపించింది. అది చూసి హేమంత్ ఆశ్చర్యపోతూ, వీడు దయ్యమా అని అడిగాడు. అవును అన్నయ్య, రాత్రి బీరువాలో నుంచి వచ్చాడు అని అరిచి చెప్పింది. హేమంత్కి ఏమీ అర్థం కాక, నువ్వు ఈ అబ్బాయిని చూడగానే ఇష్టపడ్డావని చెప్పాడే అని చెప్పాడు. ఆ మాట వినగానే కావేరి ఆశ్చర్యపోతూ కిషోర్ వంకచూసి, ముందు వీడు మనిషా దెయ్యమా అది చెప్పు అని అడిగింది. అదేం ప్రశ్న? మనిషేగా వీడు. అయినా నీకు హఠాత్తుగా దయ్యాలు కనిపించడమేమిటి? అసలు దయ్యాలేంటి? చిరాగ్గా చెప్పాడు. వీడు మనిషేనా? అయితే దొంగ అయి ఉంటాడు. ఒరేయ్ బేబీ క్రాఫ్, ఎవడ్రా నువ్వు? నా బీరువాలో నుంచి ఎలా వచ్చావు? దొంగతనం చేయడానికి వచ్చావా అని అడిగింది. అదేంటి వీడు నీకు తెలియదా? హేమంత్ మళ్లీ ఆశ్చర్యపోతూ అడిగాడు. నాకెలా తెలుస్తాడు? నేను నిద్రపోతుంటే ఏదో ఇంటి తలుపు తట్టినట్టు బీరువా తలుపు తట్టి మరీ లేపాడు. వాడిని చూసి దయ్యమనుకుని భయపడి కళ్ళు తిరిగపడ్డాను అని చెప్పింది. హేమంత్ వెంటనే కిషోర్ వైపు చూశాడు. నిజం సార్, ఈ మేడం ఎవరో నాకు తెలియదు. నా పేరు కిషోర్, నేను వైజాగ్లో ఉంటాను. నేను రాత్రి 10:30కు నా ఫ్రెండ్స్ సతీష్తో కలిసి నిద్రపోయాను. 11:30కు గడిపెట్టిన మా రూం కిటికీ టకటక కొట్టేసుకుంది. నా ఫ్రెండ్ ఎక్కడ భయపడతాడో అని లేచి కిటికీ వేసేశాను. వెంటనే తలుపు దడేల్ మని తెరుచుకుంది. తలుపు వేస్తుంటే బయట చప్పుడు అయిందని బయటికి వచ్చాను. బాల్కనీలో పిట్టగోడ దగ్గర ఎవరో కనబడ్డారు. అటు వెళ్దాము అనుకుంటుండగా కరెంటు పోయింది, కరెంటు పోయిందని కళ్ళు మూసి తెరిచేసరికి బీరువాలో ఉన్నాను.
అప్పుడే ఈ మేడం ఎవరితో మాట్లాడుతూ కనబడ్డారు. ఎంతసేపని బీరువాలో ఉంటాను, అందుకే తలుపు తట్టాను. ఈ మేడం నన్ను చూసి దయ్యమనుకుని భయపడ్డారు అని అమాయకమైన ముఖంతో భయపడుతూ చెప్పాడు. అది వినగానే హేమంత్కి ముందు ఒక్క క్షణం మతిపోయింది. తాను చాలామంది దొంగల్ని పట్టుకున్నాడు. వాళ్లందరూ ఏవేవో స్టోరీలు చెప్పేవాళ్లు. ఎవరు కూడా ఇంత పిచ్చి స్టోరీ తనకు వినిపించలేదు. కావేరి చెప్పగానే దొంగ ఏమో అనుకున్నాడు. కిషోర్ చెబుతుంటే కూడా దొంగ ఏమో అని అనుకుంటూ వింటున్నాడు. కాని కిషోర్ ఒక పిచ్చి స్టోరీ వినిపించాడు. అది వినగానే, ఏరా మా ఇంటికి దొంగతనానికి వచ్చి పిచ్చి స్టోరీ చెప్తున్నావా అని కోపంగా అడిగాడు. అయ్యో కాదు సార్, కావాలంటే మా సతీష్కి ఫోన్ చెయ్యండి. నిన్న నేను వాడి పక్కనే పడుకున్నాను, మీ ఇంటి బీరువాలోకి ఎలా వచ్చానో నాకు తెలియదు. పిచ్చ పిచ్చగా ఉందా? అసలు నీ కంటికి నేను ఎలా కనబడుతున్నాను? రే పోలీస్ ఇన్స్పెక్టర్, ఇక్కడ పిచ్చి పిచ్చి స్టోరీలు చెబితే పుచ్చ పగలిపోతుంది. నువ్వు ఎవరో చెప్పు, ఎవరు పంపారు నిన్ను మా ఇంటికి అని అడిగాడు. నన్ను ఎవరు పంపలేదు సార్, మీ ఇంట్లోకి మీ ఇంటి బీరువాలోకి ఎలా వచ్చానో నాకు తెలియదు అని కిషోర్ చెప్పాడు. మర్యాదగా చెబితే వదిలేస్తాను. పనికిమాలిన స్టోరీలు చెబితే జైల్లో పడేసి చచ్చేవరకు కొడుతూనే ఉంటాను హేమంత్ బెదిరించాడు. నిజం సార్, కావాలంటే ఈ మేడంని అడగండి. తాళం తీసి నన్ను బయటకి తీశారు. అప్పటికి ఇది కలా నిజమా అని అనుమానంతో ఈ మేడంని అడుగుతూనే ఉన్నాను భయపడుతూ చెప్పాడు. హేమంత్ అనుమానంగా కావేరి వైపు చూశాడు. వీడు బీరువాలో ఉన్నాడు. తలుపు తడితే నేనే తాళం తీశాను. కాని దొంగతనానికి వచ్చి ఉంటాడు, అన్నయ్యరేటు ప్లేస్ దొరక్క బీరువాలో దాక్కున్నాడేమో అని కావేరి చెప్పింది. అలా దాక్కుంటే తాళం ఎవరు వేశారు? నువ్వు తాళం తీశావని చెబుతున్నావుగా హేమంత్ అనుమానంగా అడిగాడు. నిజమే, తాళం మాత్రం నేనే తీశాను. అంటే ఎవడో వీడిని బీరువాలో వేసి తాళం వేసేసి నన్ను భయపెట్టమని చెప్పినట్టున్నారు. అలాగే నేను నిన్ను చూసి దయ్యమనుకుని భయపడి నిజంగా కళ్ళు తిరిగపడ్డాను. నా నిశ్చితార్థం ఆగపోయింది అని ఆలోచిస్తూ చెప్పింది. కిషోర్ వైపు చూశాడు. నన్నెవరూ పంపించలేదండి. నేను నిన్న రాత్రి నా ఫ్రెండ్స్ సతీష్తో 10:30కి పడుకున్నాను అని స్టోరీ మొత్తం చెప్పాడు. ఒరేయ్ పిచ్చవెదవా, స్టోరీ చెప్పినా అతికినట్టు చెప్పాలిరా. రాత్రి 11:30 వైజాగ్లో కళ్ళు మూసుకుని 12:30కి హైదరాబాదులో మా ఇంటి బీరువాలో కళ్ళు తెరవడం ఏమిటరా? హేమంత్ చిరాకు పెరిగపోయి కోపంగా అరిచాడు. నాకు తెలియదు సార్, అమాయకంగా చెప్పాడు. ఈ స్టోరీ నిన్న చెప్పకుండా పనికిమాలిన ప్రేమ స్టోరీ ఎందుకు చెప్పావు అని కోపంగా అరిచాడు. అక్కడ అంతమంది ఉన్నారు. పైగా ఈ మేడం కళ్ళు తిరిగ పడిపోయారు. ఇప్పుడు ఈ మేడం చెబితేనే మీరు నమ్మటంలేదు. ఈ మేడం చెప్పకుండా ఈ ఇంటి బీరువాలోకి ఎలా వచ్చానని చెప్పను చెబితే మీరు నమ్ముతారా? అంతమంది కలిసి నన్ను కొట్టి చంపేస్తారేమో అని భయపడిపోయాను అని భయపడుతూ చెప్పాడు. మరి ఇప్పుడు ఎలా చెబుతున్నావు? హేమంత్ ప్రశ్నించాడు. మేడం నా గురించి చెప్పారుగా, అందుకే చెబుతున్నాను, కిషోర్ జవాబు ఇచ్చాడు. ఈ పనికిమాలిన స్టోరీ పక్కన పెట్టి నువ్వు ఎవరో, ఎక్కడినుంచి వచ్చావో, మా చెల్లి గదిలో ఎలా ఉన్నావు చెప్పు, హేమంత్ మళ్లీ కోపంగా అడిగాడు. అదే సార్, నేను మా ఫ్రెండ్ 10:30కి అని కిషోర్ చెప్పబోతుండగా, చెప్పిందే సోది చెబుతున్నావు, అది ఆపేసి నిజం చెప్పరా, హేమంత్ కోపంగా అరిచాడు. నిజం సార్, నేను నా ఫ్రెండ్స్ సతీష్ నిన్న రాత్రి 10:30కి, కిషోర్ మళ్లీ చెప్పబోయాడు. నువ్వు నోరు ముయ్, అసలు నువ్వు చెప్పేది ఏమన్నా నమ్మశక్యంగా ఉందా? అసలు నువ్వు చెప్పేది నిజమని నేను ఎలా నమ్మను? హేమంత్ చిరాకు పడ్డాడు. మా ఫ్రెండ్కి ఫోన్ చేయండి, కిషోర్ చెప్పాడు. కాదు అన్నయ్య, ఈ బేబీ క్రాఫ్ అబద్ధం చెప్తున్నాడు, ఇంట్లో వాళ్లే ఎవరు నన్ను భయపెట్టమని చెప్పారేమో, కావేరి తన అనుమానం చెప్పింది. ఏ మీ ఇద్దరూ ఆగండి. ఇప్పుడు ఎవరూ మాట్లాడవద్దు. నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పండి, హేమంత్ అన్నాడు. కిషోర్ అలాగే అని చెప్పాడు. అన్నయ్య నేను చెప్పే మాటలు నమ్మటంలేదా? కావేరి హేమంత్ ముఖం చూస్తూ అడిగింది. నోరు మూసి నేను అడిగేది చెప్పు. నిన్న ఏం జరిగింది? హేమంత్ అడిగాడు. కావేరి రూంలోకి వచ్చిన తర్వాత తాను కళ్ళు తిరిగ పడిపోయే వరకు ఏం జరిగిందో చెప్పింది. హేమంత్ ఆలోచిస్తూ, వీడు బీరువా తలుపులు తీయగానే ఆ మాట ఎందుకు చెప్పాడు? అసలు ఎవడు వీడు అని అనుకుంటూ, ఒక్క నిమిషం అని బయటకు వెళ్లి అక్కడ నర్సుని తమ గదిలోకి ఎవరిని పంపించవద్దని గట్టిగా చెప్పి మళ్లీ లోపలికి వచ్చాడు. లోపలికి అడుగుపెట్టగానే అక్కడ చూసి ఆశ్చర్యపోయాడు. కావేరి కిషోర్ కాలర్ పట్టుకుని, ఓరేయ్ నువ్వు ఎవడ్రా? నా బీరువాలోకి ఎలా వచ్చావు? నిన్ను ఎవరు పంపారు? అని పెద్దగా అరుస్తూ ఉంది. మేడం.
నిన్నటి ఇందాకటి నుంచి చెబుతూనే ఉన్నాను కదా. నేను నా ఫ్రెండ్ సతీష్ రాత్రి 10:30కు వైజాగ్లో మా రూంలో. కిషోర్ మళ్లీ అదే చెప్పబోయాడు. ఆ స్టోరీ ఇంకోసారి చెప్పావంటే పళ్ళు రాలగొట్టేస్తాను. నిజం చెప్పు, ఆ బేబీ క్రాఫ్ నుదిటి ముందు వేసుకుని నన్ను భయపెట్టడానికి వచ్చావు కదా. పైగా తలుపు తీయగానే ఇది కలా, నిజమా మేడం అని నన్ను అడుగుతావా? అసలు నువ్వు నా బీరువాలో ఎలా వచ్చావో చెప్పు అని కాలర్ పట్టుకుని ఊపేస్తూ అడుగుతూ ఉంది. కావేరి ముందు వాడిని వదులు, హేమంత్ అసహనంగా చెప్పాడు. ఎందుకు వదులుతాను అన్నయ్య? విడివలే నా నిశ్చితార్థం ఆగపోయింది. నిశ్చితార్థం అంటే గుర్తొచ్చింది, ఇంతకీ నా బెంగుళూరు బావేడి? ముందు ఇంటికి వెళ్ళాలి. మళ్లీ నిశ్చితార్థం చేసుకోవాలి. వీడి సోది తర్వాత వినొచ్చు. ముందు నన్ను ఇంటికి తీసుకెళ్ళు, బావ ఇవాళ 6ంటికి బెంగళూరుకి వెళ్ళిపోతాడు కదా అని కంగారు పడిపోయింది. నీ మొహం. ఆ గుమ్మున్న నిశ్చితార్థం పెట్టడానికి వచ్చిన పంతులు ఏం చెప్పారు? అసలు ఈరోజు ముహూర్తాలే లేవు అన్నారు. నువ్వు ఏడ్చి ఏడ్చి చస్తున్నావని ఉదయం 10 నుంచి 10:30 వరకు మాత్రమే మంచి ముహూర్తాలు ఉన్నాయని చెప్పారు. 11:30 నుంచి ఈ రాత్రి 7 వరకు దుర్ముహూర్తం ఉందని చెప్పారు. ఇప్పుడు 12 అవుతుంది. దుర్ముహూర్తంలో నిశ్చితార్థం నువ్వు చేసుకుంటానన్నా అక్కడ చేయడానికి ఎవరూ సిద్ధంగా లేరు. సుధీర్ ఇవాళ ఖచ్చితంగా వెళ్ళాలి కాబట్టి బెంగళూరు వెళ్ళి వచ్చిన తర్వాతే మళ్లీ నిశ్చితార్థం పెట్టుకోవాలి. ఈలోపు వీడి సంగతి చూడాలి అని హేమంత్ చెప్పాడు. అమ్మో, అలా ఎలా కుదురుతుంది? బావ బెంగళూరుకు వెళ్ళేసి అక్కడ నన్ను వదిలేస్తే? కావేరి అనుమానంగా అడిగింది. ఛీ, నువ్వు నోరు ముయ్, నువ్వేదో అనాకారి బెకారిలా ఎగురుతున్నావు. ముందు కాసేపు నోరు మూసుకొని ఉండు అని చెప్పి కిషోర్ వైపు చూశాడు. మామూలుగా నాకు సహనం తక్కువ. నా చెల్లి రూంలో ఉన్నావని ఈ మాత్రం సహనంగా అయినా మాట్లాడుతూ ఉన్నాను. ముందు నాకు నిజం చెప్పు అని కోపంగా ఒక్కొక్క అడుగు వేస్తూ ముందుకు వచ్చాడు. కిషోర్ కూడా హేమంత్ కోపాన్ని చూస్తూ ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తూ, నేను చెప్పేది నిజం సార్, కావాలంటే నా ఫ్రెండ్కి ఫోన్ చేయండి అని బ్రతిమలాడుతూ చెప్పాడు. కిషోర్ అమాయకమైన ఫేస్ చూసేసరికి ఒక్క క్షణమాగి ఆలోచించి తన జేబులో నుంచి ఫోన్ తీసి నెంబర్ చెప్పు అన్నాడు. కిషోర్ నెంబర్ చెప్పాడు. హేమంత్ ముందు తన పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి కిషోర్ చెప్పిన నెంబర్ చెప్పి దానికి డీటెయిల్స్ కనుక్కోమని చెప్పిన తర్వాత ఆ నెంబర్కి ఫోన్ చేశాడు. స్పీకర్ ఆన్ చేశాడు.
3 రింగుల తర్వాత హలో ఎవరండీ అని సతీష్ గొంతు వినిపించింది. హేమంత్ కిషోర్ వైపు చూడగానే కిషోర్, సతీష్ బావ నేను కిషోర్ని అన్నాడు. ఒరే కిషోర్, ఎక్కడ చచ్చావురా? రాత్రి నా పక్కనే పడుకున్నావు. పొద్దున్న చూస్తే నువ్వు లేవు. నాన్న నీ గురించి నన్ను అడిగ చంపుతాడని నేను షాప్కి కూడా వెళ్లకుండా నువ్వెక్కడున్నావో అని వెతికి వెతికి చచ్చిపోతున్నాను. ముందు నోరు మూసుకొని షాప్కిరా అని అరిచాడు. మీ షాపెక్కడ ఉంది అని హేమంత్ అడిగాడు. ఈ ఫోన్ మీదేనా సార్? నీ పక్కన ఉన్నది నా ఫ్రెండ్ కిషోర్, పాపం వాడి దగ్గర ఫోన్ లేదు, డబ్బులు కూడా లేవు. మీరు ఎక్కడున్నారో చెబితే నేను అక్కడికి వచ్చి వాడిని తీసుకెళ్లిపోతాను అని చెప్పాడు. ముందు నువ్వెక్కడున్నావో చెప్పు హేమంత్ అడిగాడు. గాజువాకలో ఉన్నాను సతీష్ చెప్పాడు. అదెక్కడా అని హేమంత్ మళ్లీ అడిగాడు. వైజాగ్లో గాజువాక తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా? మీరు మరీ చిత్రంగా చెబుతున్నారు సతీష్ చెప్పాడు. వైజాగ్లో గాజువాక గురించి నాకు తెలియదులే అన్నాడు. ముందు మీరు ఎక్కడున్నారో చెప్పండి హేమంత్ అడిగాడు. నేను దిల్సుఖ్నగర్లో ఉన్నాను అన్నాడు. వైజాగ్లో ఆ పేరు నేను ఎక్కడా వినలేదే సతీష్ అడిగాడు. అది వైజాగ్లో లేదు, హైదరాబాదులో ఉంది అన్నాడు. ఎవరయ్యా నువ్వు? పిచ్చిపిచ్చిగా మాట్లాడుతున్నావు. నువ్వెక్కడున్నావు అంటే హైదరాబాద్ అడ్రస్ చెప్తావే. ముందు నువ్వు నీ లొకేషన్ నాకు పంపిస్తే నేను వచ్చేసి నా కిషోర్ని తెచ్చేసుకుంటాను అని సతీష్ కోపంగా అడిగాడు. నీ కిషోర్ నీకు ఎప్పటినుంచి కనిపించడం లేదు? హేమంత్ ఆలోచిస్తూ అడిగాడు. నిన్న 10:30కు మేమిద్దరం కలిసి పడుకున్నాం. పొద్దున్నే చూస్తే వాడు లేడు. ఎక్కడికి వెళ్లాడో తెలియడం లేదు అని చెప్పాడు. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బాను కథలును సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.